నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కి స్వాగతం. విజయవాడ యాభై ఆరో డివిజన్ పాత రాజరాజేశ్వరిపేటలో ధనేకుల వెంకట సుబ్బారావు గారు మాజీ కార్పొరేటర్ జన్మదిన వేడుకలు సంబరాలు అంబరాన్ని తాకినట్టు అనిపించింది. ఇదే రోజు నందమూరి బాలకృష్ణ జన్మదినం కావడం జనసేన కూటమి నేతలు పాల్గొని అత్యంత వైభవంగా ధనేకుల వెంకట సుబ్బారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. డివిజన్ ప్రెసిడెంట్ శ్యామ్ మాట్లాడుతూ ధనేకుల వెంకట సుబ్బారావు గారు మాకు ఆదర్శం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. డివిజన్ కి ర్యాంపు విషయంలో కానీ, డౌన్ లో ఉన్న మద్యం షాపు ఎత్తివేయించడంలో కానీ, మంచినీటి బోర్లు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని ఆయన చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో Telugu Desam party trader committee official spokesperson Dhanekula Nani, Tirupati Naidu, Durgarao, Raju, Khasim, Lakku, Shanti, Devaki, Lakshmi, Vajeela, Janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే సుబ్బారావు గారు.
నా పేరు పెద్దిన శ్యామసుందర్ అండి, యాభై ఆరు డివిజన్ అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ. ఈరోజు మా బాలయ్య బాబు గారి జన్మదినం రోజే మా డివిజన్ పెద్దలైన మాకు ఒక గాడ్ ఫాదర్ లాంటి ఆయన మా ధనేకుల సుబ్బారావు గారు పుట్టినరోజు కూడా ఈరోజు అవటం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. రెండు ఒకరోజు జరుపుకోవడం నిజంగా మాకు ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఈ యాభై ఆరు డివిజన్లో తెలుగుదేశం పార్టీ అంటే ధనేకుల సుబ్బారావు గారు, ధనేకుల సుబ్బారావు గారు అంటే తెలుగుదేశం పార్టీ. ఈ డివిజన్కి పెద్దలు ఆయన మమ్మల్ని వెనకుండి ప్రతిదీ మమ్మల్ని ప్రోత్సహించి మీకు ఎందుకు మేము ఉన్నాం అని చెప్పి మమ్మల్ని నడిపిస్తున్న వ్యక్తి ఆయన. ఈరోజు ఆయన మా చేతుల మీద కానీ పుట్టినరోజు జరపడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మా రాజరాజేశ్వరిపేటకి పెద్ద సమస్య ఆ ర్యాంపు, ఆ ర్యాంప్ వేయడమే కానీ అలాగే అక్కడ బార్ షాప్తో చాలా ఇబ్బందులు పడేవాళ్ళము. చాలా ఫ్యామిలీలు అటు నుంచి రావాలంటే చాలా బాధగా ఉండేది. ఆ బార్ షాప్ తీయడం ఎవరి వల్ల కాదు. ఆ బార్ షాప్ కూడా మా సుబ్బారావు గారి దగ్గరుండి దాన్ని తీసే వరకు నేను నిద్రపోనని తీపించి ఎంతమంది అడ్డొచ్చినా, పార్టీ నాయకులు అడ్డొచ్చినా కానీ అబ్బబ్బే కాదు అక్కడ మాకు ఇబ్బందిగా ఉందన్నది బార్ షాప్ తీపించడమే కానీ, ఆ ర్యాంప్ దగ్గర ఫ్లడ్ లైట్లు వేపించడమే కానీ, అలాంటి ఎన్నో పనులు చెప్పుకుంటూ పోతే చాలదు. చాలా అభివృద్ధి పనులు చేశారు ఆయన. ఈరోజు మమ్మల్ని వెనకుండి డివిజన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నప్పుడు వెనకుండి నీకు ఎందుకు నేనున్నా చెయ్యి అనే ధైర్యాన్ని ఇచ్చిన ఆయన పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంకొకసారి సుబ్బారావు గారికి మా తరపునే కాకుండా మా కూటమి అందరి తరపున కూడా ధన్యవాదాలు, జన్మదిన శుభాకాంక్షలు.
మొహమ్మద్ ఫజల్, యాభై ఐదు డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్. మన ధనేకుల సుబ్బారావు గారిది ఇలా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ముందుగా ఆయన యాభై ఐదు యాభై ఆరు టెస్ట్ యూనిట్ టెస్ట్ ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి మా అందరికీ ఆయన సహకారంగా వెన్నుపోటుగా ప్రతి ఒక్కరికి ఆయన ప్రతి ఒక్కరు నేను ఉన్నాను తమ్ముడు, మేము మీరున్న అబ్బాయిలాగా ఉంటారు, మేము బాబాయ్ అంటాం, మనకి అబ్బాయి అంటారు. ఆయన అలాగే సహకరిస్తారు ప్రతి వారికి. మీకు ఇంకా ఇంకా ఆయనకి ఆయుష్ దేవుడు నిండు నూరేళ్ళుగా ఉంచాలని చెప్పి ఇంకా పెద్ద హోదాలు ఆయనకి రావాలని చెప్పేసి పార్టీ గారు ఇంకా పెద్ద హోదాలు ఇంకా చెందాలని చెప్పేసి కోరుకొని సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు బాలయ్య బాబు గారి పుట్టిన పుట్టినరోజు సందర్భంగా యూత్ అంతా కలిసి మంచి ఉత్సాహాన్ని ఇక్కడ చూపించారు. అలాగే ఈ రోజు మాకు పెద్దలైనటువంటి పూజలైనటువంటి ధనేకుల సుబ్బారావు గారి పుట్టినరోజు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఫిఫ్టీ సిక్స్ డివిజన్ లో ఒక పెద్ద వ్యక్తిగా, అలాగే ఒక తండ్రిగా మమ్మల్ని అందరినీ బిడ్డలుగా తను భావించి ప్రతి విషయంలో మాకు ప్రతిదీ నేర్పిస్తూ ఆయన మమ్మల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. Once again happy birthday sir. Thank you, thank you so much.
పేరు లక్కు శాంతి, యాభై ఆరో డివిజన్ మహిళా ప్రెసిడెంట్ని. ధనేకుల సుబ్బారావు గారు పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు సారు ఇంకా చేసుకోవాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని మేము కోరుకుంటున్నాం. చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఎంతోమంది నాయకులు వచ్చారు వెళ్ళారు, కానీ మా సుబ్బారావు గారు మాంకాలమ్మ గుడి రోడ్డు సిమెంట్ రోడ్డు ఏపించిన ఘనత ఎవరిది అని అంటే మా సుబ్బారావు గారిది. ఆయనకు సాధ్యం కాంది ఏదీ లేదు. ఆయన ఇంకా ఆయురారోగ్యాలతో బాగుండాలి. బాలయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా సుబ్బారావు గారు ఇంకా బాగుండి మంచి పదవులు తీసుకొని ఇంకా ఇంకా బాగా ఎత్తు ఎదగాలని మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ గారు, మా కుటుంబ సభ్యులు, పార్టీ కుటుంబ సభ్యులు, మహిళలు, పురుషులు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, మంచి పేరు చెప్పుకోవాలి. మా పార్టీ, మా డివిజన్ ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి అని మేము కోరుకుంటున్నాం. మా సుబ్బారావు గారు మాకు ఒక తండ్రి లాంటి వాళ్ళు, మాకు పూజ్యులు. ఆయన ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాం.
జై బాలయ్య, జై బాలయ్య,
ఎన్డీఏ కూటమి కూడా అందరూ కలిసి మెలిసి ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య.